వైకాపా ప్రభుత్వం యువతను గంజాయి మత్తుకు బానిసగా చేస్తోందని జనసేన అధినేత పవన్ కల్యాణ్ మండిపడ్డారు. ప్రజల భూములను దోచేసేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తీసుకొచ్చారని ఆరోపించారు. వైకాపాకు ఓటు వేసే ముందు ఆలోచించాలని కోరారు. ఏలూరు జిల్లా కైకలూరులో బహిరంగ సభలో పవన్ పాల్గొన్నారు.
రోజున జగన్ చేస్తుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పట్టుకొచ్చాడు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, అది Jagan land grabbing act. అది ముందు ఏం చేశాడు? పాస్ పుస్తకాల మీద బొమ్మ వేశాడు. తర్వాత ఏం చేశాడు? సరిహద్దుల రాయి మీద తన ముఖం పెట్టుకుని, సరిహద్దుల రాయి మీద తన ముఖం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? రేపు పొద్దున ఆస్తి పత్రాలు ఇవ్వడంట, మన ముఖాన్ని ఒక జిరాక్స్ కాపీ కొడతాడంట. మీకైనా కష్టం వచ్చింది, వెళ్ళి ఒక ఫైనాన్స్ వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి నా ఆస్తి పత్రాలు ఇవి అని జిరాక్స్ ఇస్తే తీసుకుంటాడా? బ్యాంకుల్లోకి వెళ్ళి నా జిరాక్స్ పెడతాను నాకు ఇవ్వు అంటే తీసుకుంటాడా? ఒక ఆధార్ కార్డు రావడానికే దేశంలో దశాబ్దం పాటు వాదోపవాదాలు జరిగినాయి. అలాంటిది land titling act, land grabbing act. ఇది మీ భూముల్ని దోచేసే చట్టం, ఇది నీ సొంతదారుల హక్కుని తీసేసే చట్టం ఇది. దాని గురించి ఒక్క మాట మాట్లాడాల. అసెంబ్లీ దేనికి ఉంది? అడ్డం వస్తే బూతులు తిట్టడానికి అసెంబ్లీ ఉన్నది. దేనికి ఉంది అసెంబ్లీ? దేనికి ఉండాలి అసెంబ్లీ? ప్రత్యర్థి పార్టీలు దేనికి ఉంటాయి? ప్రత్యర్థి పార్టీలు ఉన్నది ఒక చట్టం తీసుకొస్తాం, చట్టంలో తాలూకు లోపాలు, నష్టాలు, లాభాలు చర్చించడానికి. 30కి తక్కువగా ఉన్న టీడీపీని నువ్వు మాట్లాడితే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టి అసెంబ్లీ నుంచి బయటికి పంపించేశావు. చర్చలు లేవు, వాదోపవాదాలు లేవు, ఎలా చేస్తాం? నీ సొంతదారుల హక్కుని తీసేసే చట్టం ఇది. 50 ఎకరాలు వాళ్ళ ఎమ్మెల్యే కొడుకు దోచేశాడు. ఏ ఒరిజినల్ పత్రాలు పెట్టుకొని 50 ఎకరాలు దోచేశాడు, భయపెట్టి బద్దలు కొట్టేస్తామని. రేపు పొద్దున వాళ్ళ వచ్చి మీ ఆస్తి మాకు కావాలి అంటే ఏం కూర్చొని మనం అంటే వెళ్ళంటే మన ఆస్తి అంటే వెళ్ళి కొత్త చట్టం ప్రకారం మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి గవర్నమెంట్ రెవెన్యూ ఆఫీసులో ఉంటుందంట. రెవెన్యూ ఆఫీసులో కూడా ఎంఆర్ఓ దాని గురించి పై అధికారం వాడి దగ్గర ఉంటుందంట. ఆ వ్యక్తి దగ్గర ఉంటే మనం వెళ్ళి ఆ ఆస్తి నాదని ప్రూవ్ చేసుకోవాలంట 90 రోజుల్లో. మళ్ళీ నాదని ప్రూవ్ చేసుకోకపోతే ఎవడో పట్టుకెళ్ళిపోతాడు. ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే, దోలెక్కిన ఎమ్మెల్యే లాంటి వాడు ఎలా పట్టుకెళ్ళిపోతాడు? పోలీస్ స్టేషన్కి వెళ్తే కోర్టు రిజిస్టర్ చేసుకోవాలంట. కోర్టుకి వెళ్ళడానికి లేదు, కోర్టుకి వెళ్తే హైకోర్టుకి వెళ్ళాలంట. అరే 2 ఎకరాలు ఉన్న భూమి, ఎకరం ఉన్న భూమి, ఒక 100 గజాలున్న ఒక ఇల్లు ఓనరు హైకోర్టుకి వెళ్ళగలడా? ఇదంతా కూర్చొని ఇక్కడ కూర్చొని రెవెన్యూ ఆఫీసులో సెటిల్ చేస్తారంట. రెవెన్యూ ఆఫీసులో ప్రభుత్వం కదా ఉండేది, ప్రభుత్వం తాలూకు వ్యక్తులు కూర్చుంటే ఎంతసేపు మన ఆస్తులు కబ్జా పెట్టడానికి? సో అందుకని జాగ్రత్త, మీరు కనుక వైసీపీకి ఓటేస్తే గాల్లో పెట్టిన దీపమే మీ ఆస్తులు. నేను ముందే చెప్పా, వీళ్ళు వస్తే దోచేస్తారు, భయపెడతారు, లా అండ్ ఆర్డర్ ఉంటుంది. ఇదే కైకలూరులో 2019లో చెప్పాను, అడ్డగోలుగా దోచేస్తారు. నా మాట ఎవరు ఇన్లా. ఈ రోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా ఓటేయండి.